అందరికీ మీ అందరికీ తెలుసు కదా, నేను ఇంతకుముందు తీన్మార్ మల్లన్నకి సంబంధించి వాడు మగవాడురా బుజ్జి అని చెప్పేసి ఒక వీడియోనైతే పెట్టడం జరిగింది. ఆ వీడియో తీన్మార్ మల్లన్న గత ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం మీద చేసిన పోరాటానికి ఫలితంగా తీన్మార్ మల్లన్నకి మంచి ఎమ్మెల్సీ అభ్యర్థిగా అతనికి ఒక మంచి అవకాశం కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందని చెప్పేసి నేను అన్నాను కదా. అయితే చాలామంది ఏమన్నారంటే, చాలామంది లైక్ చేశారు, మరి చాలామంది కూడా కామెంట్ చేశారు. చాలామంది ఏంటంటే సపోర్టివ్గా కామెంట్ చేసిన వాళ్ళు ఉన్నారు, నెగిటివ్గా కామెంట్ చేసిన వాళ్ళు ఉన్నారు. కాకపోతే నేను రీసెంట్ డేస్లో తీన్మార్ మల్లన్న గురించి తెలుసుకున్న వివరాల ప్రకారం ఏంటంటే, తీన్మార్ మల్లన్న పోరాటం చేసింది నిజమే, కాకపోతే ఈ యొక్క పోరాటంలో ఆయన చాలా మందిని బ్లాక్మెయిల్ చేసి చాలా డబ్బులు సంపాదించాడు అని చెప్పేసి ఆయన మీద అయితే ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత వచ్చిందని అయితే నాకైతే క్లియర్గా గ్రౌండ్లో తెలిసింది. ఇంకొక విషయం ఏంటి అంటే, రీసెంట్గా మనందరికీ తెలుసు కదా, ఎన్నికల కన్నా ముందు జీవో నెంబర్ 46 అభ్యర్థులు ఉన్నారు కదా, వాళ్ళనైతే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన బల్మూరు వెంకట్ మరియు వీళ్ళు తీన్మార్ మల్లన్న వివిధ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు అయితే ఆయన బాగా రెచ్చగొట్టారు జీవో నెంబర్ 46 అభ్యర్థిని బీఆర్ఎస్ మీద. బీఆర్ఎస్ పోతే మీకు జీవో నెంబర్ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే జీవో నెంబర్ 46 తీసివేసి ప్రజలకి నష్టపోతున్న అభ్యర్థులకి న్యాయం చేస్తా అని చెప్పేసి అన్నారు. కాకపోతే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత జీవో నెంబర్ 46కి సంబంధించిన నిర్ణయము ఎలాంటి రద్దు జరగలేదు. ఈ యొక్క రద్దుని నిరసిస్తూ తీన్మార్ మల్లన్న దగ్గరికి వెళ్తే, మీరు చెప్పారు కదా మీ యొక్క ప్రభుత్వం వస్తే జీవో నెంబర్ 46 అభ్యర్థులకి న్యాయం చేస్తామని, అలా కలవడానికి పోతే వాళ్ళనే ఒక చాలా తక్కువగా ట్రీట్ చేసిండు, ఒక నీచంగా చూసిండు అని చెప్పేసి ఆ జీవో నెంబర్ 46 అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు చాలామంది నిరుద్యోగులు, నల్గొండ జిల్లాకు సంబంధించిన నిరుద్యోగులు, ఖమ్మం జిల్లాకు సంబంధించిన నిరుద్యోగులు ఏంటంటే ఎలా అయినా తీన్మార్ మల్లన్నకి బుద్ధి చెప్పాలి, ఎంతో కష్టపడి బీఆర్ఎస్ ప్రభుత్వం పోరాడితే మినిమం నిరుద్యోగులతో కూడా ఒక్క మాట సంప్రదించకుండా సీఎం రేవంత్ రెడ్డి కూడా ఒక తప్పుడు నిర్ణయం తీసుకుండని చెప్పేసి చాలామంది నిరుద్యోగులు తీన్మార్ మల్లన్నకి వ్యతిరేకంగా మరియు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా నిలుస్తున్నారు. ఈ సందర్భంలో ఒక పేరు బాగా హైలైట్ అవుతుంది, బక్కా జడ్సన్. బక్కా జడ్సన్ మరియు అశోక్ సార్, ఆయన నిరుద్యోగుల తరపున చాలా పోరాటం చేసిండు. ఈయనకి ఓటేయడానికి అయితే చాలామంది నిరుద్యోగులు చాలా సుముఖత వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే తీన్మార్ మల్లన్న ఒక బ్లాక్మెయిలర్ అన్న గుర్తింపు ఆయనకైతే క్లియర్గా వచ్చింది. ఎందుకంటే ఆయన రీసెంట్ డేస్లో కొన్ని కొన్ని ఛానళ్ళకి ఇంటర్వ్యూలు ఇచ్చినా కానీ అక్కడ కామెంట్స్ ఆఫ్ చేస్తుండు. ఒక నిజమైన వ్యక్తి అయితే ఆయనకి సపోర్టివ్గా కామెంట్స్ రావాలి కానీ ఆయనకి నెగిటివ్గా కామెంట్స్ రావు కదా. దీన్ని బట్టి అర్థమవుతుంది ఆయన యొక్క క్రెడిబిలిటీ ఏందనేది. ఆయన క్రెడిబిలిటీ అనేది పూర్తిగా కోల్పోయింది. ఎందుకంటే రకరకాల మాటలు చెప్పి నిరుద్యోగులు రెచ్చగొట్టి ఆఖరికి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే నిరుద్యోగులు న్యాయం చేస్తా అని చెప్పేసి ఇలా చేసిన తీన్మార్ మల్లన్నే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరి ఆ నిరుద్యోగులకు వ్యతిరేకంగానే మాట్లాడుతుండు. దీనివల్ల అయితే నిరుద్యోగులు ఆయనకైతే తీవ్రంగా వ్యతిరేకుతున్నారు. కానీ బక్కా జడ్సన్ మరియు అశోక్ సార్ మధ్య తీవ్రమైన పోటీ నడుస్తుందని చెప్పేసి గ్రౌండ్లో అయితే టాక్ ఉంది. చూడాలి మరి. బక్కా జడ్సన్ అయితే అలుపెరగని పోరాట నాయకుడు. ఆయన పోరాటం తెలుసు, ఆయన పోరాటాన్ని తట్టుకోలేని కాంగ్రెస్ ఆయన సస్పెండ్ చేసింది. ఇలాంటి సందర్భంలో బక్కా జడ్సన్కి అందరూ అండగా నిలవాలని నేను కోరుతున్నా. మరియు అశోక్ సార్ కూడా నిలవాలి. కాకపోతే అశోక్ సార్ మరియు బక్కా జడ్సన్ మధ్యలో ఎవరో ఒకళ్ళు నించుంటేనే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏమైనా ఉంటే చెప్పండి. ఓకే మరి, thank you.